ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఒక ప్లాట్ఫామ్ మాత్రం మీరిక్కడే ఇవ్వాలని లేదు బసో తారకం కూడా ఒక ప్లాట్ఫామ్ మాత్రమే కానీ మీరు మాత్రం సేవా కార్యక్రమాల్లో జీవితాంతం ఉండాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను మీ సంపాదనలో కొంత భాగం సేవా కార్యక్రమాలు ఇచ్చించి మీ జీవితాల్లో సార్థకత చేసుకోవాల్సిన అవసరం ఉంది డబ్బులు సంపాదించడం ఎంత ముఖ్యమో ఆ డబ్బుల్ని మీనింగ్ ఫుల్ గా ఖర్చు పెట్టడం కూడా అంతే ముఖ్యం దానికే పిలిపిస్తున్నా ఆ పిలుపునందుకుని మన మనమందరం కూడా మానవతా దృక్పథంతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఎన్టీ రామారావు గారిని ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఎన్టీఆర్ ఉండేవాడు గడ్డలో తుఫాన్ వస్తే దివిలో ఇక్కడికి వచ్చాడు రాయలసీమ కరువు వస్తే వచ్చాడు జోలి పట్టాడు డబ్బులు వసూలు చేశాడు ఎవరైతే బాధితులున్నారో వాళ్ళని ఆదుకున్నాడు ఆయన స్ఫూర్తి మనలో ఉంది ఆ స్ఫూర్తితో ముందుకు పోవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ